పాట సంఖ్య నూట నాలుగు, నూట రెండు మరొక పాత వాటిలో నూట నాలుగు, నూట రెండు. నా ప్రాణ ప్రియుడా యేసురాజా అర్పింతును నా
విరిగి నలిగిన ఆత్మను
హృదయపూర్వక ఆరాధనతో సత్యముగా విరిగి నలిగిన ఆత్మతోను హృదయపూర్వక ఆరాధనతో సత్యముగా నా ప్రాణ ప్రియుడా
యేసు రాజా అర్పింతును నా హృదయార్పణ.
అద్భుత కరుడా ఆలోచన ఆశ్చర్య సమాధాన ప్రభువా, అద్భుత కరుడా ఆలోచన ఆశ్చర్య సమాధాన ప్రభువా, బలవంతుడా బహుప్రియుడా మనోహరుడా మహిమారాజా స్తుతించెదను. బలవంతుడా బహుప్రియుడా మనోహరుడా మహిమారాజా స్తుతించెదను. ప్రాణ ప్రియుడా యేసు రాజా
అర్పింతును నా హృదయార్పణ.
అర్పణ విమోచన గానములతో సౌందర్య ప్రేమ స్తుతులతో విమోచన గానములతో
సౌందర్య ప్రేమ స్తుతులతో
నమస్కరించి ఆరాధింతున్ హర్షింతును నే పాడేదను నా ప్రభువా. నమస్కరించి ఆరాధింతున్ హర్షింతును నే పాడేదను నా ప్రభువా, నా ప్రాణ ప్రియుడా.
రాజా అర్పింతును నా హృదయార్పణ.
విరిగి నలిగిన ఆత్మతోను హృదయపూర్వక ఆరాధనతో
సత్యముగా.
విరిగి నలిగిన ఆత్మతోను హృదయపూర్వక ఆరాధనతో సత్యముగా నా ప్రాణ ప్రియుడా
రాజా
అర్పింతును.
నా హృదయార్పణ.
చివరి ప్రార్థన చేస్తాము. దయగల తండ్రి, కృపగల ప్రభువా, నీ పాదముల కొరకై మరోసారి వందన స్తుతులు చెల్లిస్తుంటున్నాము. దివ్యమైన యేసు ప్రభువా, ఇంతవరకు నీ కీర్తనల ద్వారా దేవా, నీ వాక్యము ద్వారా మమ్మల్ని ఆదరించిన దాని కొరకు స్తోత్రాలు. దేవా, మేము కూడా అందరము ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించుటలో మీరు చూపిన ప్రేమ కొరకు వందనాలు. ప్రభువా, మీ శరీర రక్తమాంసములలో మేము పాలిభాగస్తులుగా చేయబడ్డాం. ఒకవేళ ఎవరైనా అయోగ్యముగా పాలు పొందినట్లయితే దయతో క్షమించండి, మన్నించండి. ప్రభువా, మీరు శుద్ధీకరించండి, మమ్మలను పవిత్రపరచండి. దేవా, నీ బిడ్డలు వారికి కలిగిన దానిలో నుండి మీ ఇంటికి తీసుకొచ్చిన ఈ యొక్క అర్పణల కొరకు వందనములు చెల్లిస్తుంటున్నాం ప్రభువా.
ఈ అర్పణలను ఆశీర్వదించండి, వారి హస్తాలను బలపరచండి, వారి కుటుంబాలను కూడా దీవించమని ప్రార్థన చేస్తుంటున్నాము. దయల తండ్రి, సోమవారము మరి శని ప్రేయర్ కొరకు, మంగళవారము ప్రభా మరి సంఘ ప్రార్థన కొరకు, బుధవారము జిల్లా దైవ సేవకుల ప్రార్థన కూడిక, సాయంత్రము బాప్తీసాలు ప్రభా మరి ఏడు గంటలకి మరి స్పెషల్ మీటింగు ప్రభా, అలాగూ గురువారం బైబిల్ స్టడీ, మరి శనివారం ఉపవాస ప్రార్థన కూడిక కొరకై తిరిగి మరల ప్రభుదిన పరిచర్య కొరకై మమ్మల్ని సిద్ధపరచండి. నీ బిడ్డలు ప్రియమైన తండ్రి, మరి ఈ ఆశీర్వాద ప్రార్థన తర్వాత మరి భోజన సహవాసము తర్వాత ప్రభా మరి ఆ మందిరాన్ని మరి లోన బయట అంతా కూడా మరి శుభ్రపరిచే దాని కొరకై ప్రభా మీరే దయ చూపించమని, పాలు పొందే బిడ్డలందరినీ కూడా మీరు నీ పరిపూర్ణమైన బలము శక్తి వారికి అనుగ్రహించి ఈ యొక్క పనిలో వారిని బలపరిచి మీరే వాడుకోమని ప్రార్థన చేస్తూ నీ హస్తగతాలకు అప్పగించుకుంటూ నీ కృపను కోరుకుంటూ యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క శ్రేష్టమైన నామములోనే స్తుతించి ప్రార్థన చేసి అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసం కూడి చేరువచ్చిన మనందరికీ సకల పరిశుద్ధులకును సదాకాలము తోడయుండి నడిపించును గాక. ఆమేన్. యేసమైన యేసుని వాగ్దానముల్ సందేహించాక లేశమైన యేసుని వాగ్దానముల్ ముందంజ వేసి నిరాశ వీడి, ముందంజ వేసి వీడి ప్రభుపై నమ్మికయుంచుడి, ప్రభుపై నమ్మికయుంచుడి. లేచిరండి విశ్వాసులార, యొర్దానదిని దాటను. చిపేటు మిస్రాయం శోక విలాసమాయలన్ విడచిపెట్టుడి మిస్రాయం శోక విలాసమాయ. ప్రైజ్ లార్డ్ అందరికీ. Praise lord, praise lord, praise.